తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఓటున్న వ్యక్తులందరికీ కూడా ముందుగా ప్రణామాలు చేస్తున్నాను. ముఖ్యంగా మనం బైలాస్ను ఫాలో అవుతూ 2 సంవత్సరాలకు ఒక్కసారి అధ్యక్ష పదవిని చేకూర్చుకోవాలని చెప్పేసి ఏదైతే బైలాస్ పెట్టుకొని అదే బైలాస్ను జిల్లాలలో కూడా మండలాలలో కూడా పరిపూర్ణంగా నడిపించుకుంటున్నాం. అటువంటి నడిపించుకుంటున్నటువంటి ఏదైతే అధ్యక్ష పదవి ఉంటుందో రాష్ట్ర అధ్యక్షుడికి కూడా అదే విధంగా ఉండాలని కోరుకుంటున్నా. రెండవది, ఓటు వేసే ప్రతి ఒక్కరికి నా యొక్క విన్నపం, ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షితహో రక్షిత అని చెప్పి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి శాస్త్రాల ప్రకారము జరుగుతున్న మంచి చెడు రెండూ కూడా సమాజంలో అందరికీ తెలుసు. అటువంటి సమాజంలో ఉన్న మన ఆర్యవైశ్యులకు ఉన్న గొప్పతనాన్ని ఈ మధ్యలోనే చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద గొప్ప సూచన చేస్తూ మనకు శభాషి ఆర్యవైశ్య అని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కులంలో ఉన్న మనం మన ధర్మాన్ని అమ్మవారి సాక్షిగా ఎవరికి వేస్తే బాగుంటుంది అనే ఒక ఆత్మ పరిశీలన చేసుకొని సోదరులు సోదరీమణులందరూ ఓటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని రక్షించండి అని చెప్పి సవినయంగా మనవి చేస్తున్నాను. అలాగే ఎలక్షన్ ఆఫీసర్ గతంలో బైలా ప్రకారము పూర్వ అధ్యక్షులు అంటే ఇమ్మీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ చేయాలనే రూల్ ఉంది. వారు కీర్తిశేషులు అయినందున ఎవరైనా కానీ సబ్ రిజిస్ట్రార్స్ అథారిటీ కానీ, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ అథారిటీ కానీ, లేక ఇలాంటి రిజిస్ట్రేషన్ అథారిటీ వాళ్ళకు లెటర్ పెట్టుకొని కార్యవర్గ సభ్యులందరూ కూడా ఒక ఆలోచనతోని ఎలక్షన్ ఆఫీసర్ను నిర్ణయించాలి. దానికి ఒక ఎంఆర్ఓ కానివ్వండి, ఒక ఆర్డీఓ కానివ్వండి, ఒక కలెక్టర్ కానివ్వండి, రిజిస్ట్రేషన్ అథారిటీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హెడ్ ఆఫ్ the department నుంచి కానీ ఎవరైనా ఒక వ్యక్తి నామినేట్ చేసి ఎలక్షన్ ఆఫీసర్ను నియమించాలని ఏకగ్రీవంగా అందరూ అదే మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సబబుగా జరగాలి. సమస్యను ముందుకు తీసుకెళ్తూ జాగ్రత్తగా అందరూ ఓటేసి ఎలక్షన్లలో ధర్మాన్ని కాపాడండి అని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటున్న చకిలం రమణయ్య, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య వరల్డ్ ఆర్యవైశ్య మహాసభకు గౌరవాధ్యక్షునిగా ఉన్నాను. అలాగే తెలంగాణ రాష్ట్ర టింబర్ ఫెడరేషన్కి కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఆల్ ఇండియా టింబర్ ఫెడరేషన్కి ప్రథమ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. అందరికీ నమస్సుమాంజలుడు. కాపాడండి, ధర్మాన్ని కాపాడండి. ధన్యవాదాలు. నమస్తే.